వద్దు సార్ వద్దు సార్ వాళ్ళెవరు వద్దు సార్ వాళ్ళెవరూ చేయరు సార్ వాళ్ళంతా దొంగలు మీరే చేయాలి సార్ సార్ మీ నాన్నగారు బతకాలని ఇరవై నాలుగు గంటల నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాక్కుండా నా ఫ్యామిలీ మొత్తం ప్రార్థనలు చేస్తున్నాను సార్ తెలుసు సార్ ప్లీజ్ ఓకే నేనే చూస్తాను మంచి అండి ఒక్క నిమిషం రేదను బయట బయటెవరో నాన్నకు డబ్బు ఇచ్చారంట అదే లంచం ఎవడ్రా ఒకట్రా ఏదో ల్యాండ్ ఇకేషన్ ఉన్నాడు వాడు చాలా బాధలో ఉన్నాడు అంటే ఎంతంట పది కోట్లు ఇలాంటి ఫ్రాడ్గా చాలా మంది వస్తారా నువ్వు అది పట్టించుకోకు లేదురా ఒకసారి మాట్లాడు చూడరా నువ్వేం ఇలా కంగర పడతావు నువ్వేం టెన్షన్ పడుకో ఇవన్నీ మాకు మామూలే నేను చూసుకుంటాను కదా ఓకేనా బల డబ్బులు ఇచ్చారంటే చూసుకో అలాగే ఉంటాను మేడం నానా నానా చెప్పనా నా నో నో సిం సిం नाना नाना डॉक्टर नाना नाना गजब మన ప్రియతమ నేత సంజీవయ్య రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ మధ్యాహ్నం ఓటిగంట ముప్పై నిమిషాలకు మన ప్రియతమ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి సంజీవయ్య ప్రాణానికి శ్రీకాంత్ సీఎం గారు నా దగ్గర కొంత మ్యాటర్ దాచాడు అర్జున్ చెప్పేనా ఎంత ఓ ఐదు వందల కోట్ల దాకా ఉంటుంది రెండు వందల అడిగి బ్యాలెన్స్ మంచి ఓకే లెట్ మీ నో అంత అయిపోయింది కదమ్మా ఏం లేదురా నీ ప్లానింగ్ హెల్ప్ అవుతుందని చెప్తున్నాను మీ నాన్న నా దగ్గర కోట్లు క్యాష్ తర్వాత వంద ఎకరాల కొబ్బరి తోట పంట పొలం అన్ని ఉంచాడు ఎందుకు మాయా నాకు ఇప్పుడు చెప్తున్నారు అరే నీకు చెప్పడం నా బాధ్యత కదరా నువ్వు ఎలాగో ఇక్కడ ఉండవు అమెరికా వెళ్ళిపోతావు ఇదంతా క్యాష్గా కన్వర్ట్ చేసి నువ్వు తీసుకెళ్లొచ్చని మీ నాన్నను గుర్తు చేస్తాను కాదరా ఆయన డబ్బు నీకిస్తేనే ఆయన ఆత్మశాంతిస్తుంది నా బాధ్యత కూడా తీరినట్టు అవుతుంది అందుకనే చెప్తున్నాను మరేం కాదు మరి వస్తాను మీ నాన్న డైరీ పదిహేను వందల కోట్లు మీ ఆయన ఇచ్చింది నీకు డబ్బిచ్చిన ఎవరు కరెక్ట్ మనిషి కాదురా వాళ్ళు నీకు డబ్బిచ్చింది కూడా అధనూకి భయపడి దగ్గర నానొక్కడే కాదురా ఈ వ్యవస్థ అంత కరప్ట్ అయిపోయింది అందులో ఆయన ఒక పావు ఎత్తులు వేశారు ఆట ఆడారు కానీ ఆట నియమాలు మార్చలేకపోయారు ఆయన పదవిలోకి రెండేళ్ళలోనే ఆయన మంచితనం సమాధి అయిపోయింది దొంగల్ని క్రియేట్ చేశారు ధనుకి చెక్ పెట్టడానికి డిప్యూటీని వాడికి చెక్ పెట్టడానికి హోమ్ని ఇలా వాళ్ళు దోచుకుంటూ పోతుంటే ఏమనలేక ఇక తను కూడా దోచుకోవడం మొదలుపెట్టారు అసలు పెద్దానికి తెలుసమ్మా ఇవన్నీ తెలుసు గాని పట్టదురా ఆయనకి అహం కులం పిచ్చి ఈ రాష్ట్రాన్ని ఆయన వంశం వాళ్ళే పాలించాలి అంతే అది ఎలా చేస్తున్నారనేది ఆయనకనవసరం ఆయన తమ్ముడిని చంపించింది తను అని తెలిసినా కూడా ఊరుకుంటారు కానీ వేరే ఎవరిని సీఎం కానీయడు నిన్ను తప్ప నీకు ఛాన్స్ ఉందిరా ఆయన కొడుకు నీక ఛాన్స్ ఉంది అందుకే చెప్తున్నాను నేను వెళ్ళి మాట్లాడతాను మీ బగ్నాంతో నువ్వు సీఎం అవురా ఈ ఆట నియమాలు మార్చి ఆయన చేయలేకపోయారు చూడు అవినీతిని అంతం చేద్దామని కుల వ్యవస్థని నాశనం చేద్దామని ఏమేమో ప్లాన్లు ఆయన రాసుకున్నారు అనుకున్నారు కానీ ఏం చేయలేకపోయారు ప్రజలు చచ్చిపోతున్నారా సిసిగిపోయారు ఈ నాయకులతో ఒక చిన్న ఓపేరా వాడికి ప్లీజ్ ఆ రోజు నాకు నిజంగా సిగ్గేసిన రోజు ఏదో చిన్న పంపు కాడు కూడా చిలికి చిలికి దళితులకి పెద్దాయనకి యుద్ధంగా మారింది ఆవేశంతో రెచ్చిపోయిన పెద్దాయన ఆ ఊరు ఊరంతా తగలబెట్టించాడు ఏదో కాంప్రమైజ్ చేసే పెద్దాయన కాంప్రమైజర్ నువ్వు సీఎం ఇవ్వరా ఆ మాట అంటే నీకు సిగ్గు లేదు సంతోషించాలే స్టాఫ్ని ని సెక్యూరిటీని అందరిని తీసుకుని వెళ్ళిపో పెద్ద ప్రభుత్వానికి ఇది ఒక మర్చవుతుంది ప్రజలు మనల్ని క్షమించారు అట్లాగే తల కూర్చో వాళ్ళు బాగా బలిసిపోయి ఉన్నారు రేపు నీ పెళ్ళం మీద కూడా చేస్తారు నీ ఎలా చెప్పు ఆ ధనం చేయడం సీఎం చేసేస్తాను ఆ క్షణం నా పక్కనున్న పోలీసు వాళ్ళకి ఒక్క మాట ఒక్క చిన్న సైగ చేసిన ఈ రాష్ట్రంలో మరెక్కడా కులాల పేరుతో మారణ హోమం జరిగేది కాదేమో లేదు పెద్దయిన కోపం తట్టుకోలేమన్న భయం వెయ్యి కోట్ల వరల్డ్ బ్యాంక్ అప్పు కోసం ఏమీ సంబంధం లేని తెల్లవాళ్ల కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది గట్టిగా ప్రయత్నించి బ్లాక్ మనీని వెలికి తీస్తే మన రాష్ట్రంలోనే ఒక సంవత్సరంలో లక్ష కోట్లు కలెక్ట్ చేయొచ్చు కానీ చేసేవాళ్ళెవరు రాజకీయం అంటే డబ్బు బంధుత్వాలు కొనడం అమ్ముడుపోవడం ధనుంజాయ్ డిప్యూటీ కలుస్తున్నారు నా భార్య తమ్ముడు కూడా ముప్పై ఏళ్లకే సీఎం అవ్వాలని ధనుగాడు అడిగితే పెద్దయిన నవ్వు ఊరుకున్నాడు తనుగాడు సీఎం ముప్పై ఏళ్ళు మూడు రేపు కేసులు డిగ్రీ లేదు తాగుడు తిరుగుడు క్యాంబ్లింగ్ డ్రగ్స్ ప్రజలన్నా ప్రజాస్వామ్యమన్నా అర్థం తెలియని లోఫర్ వీడు సీఎం క్యాండిడేట్ నా అర్జున్ ఉంటే బాగుండేమో